నమస్కారం, V7 city news కు స్వాగతం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం ప్రముఖ సినీ దర్శకుడు కె రాఘవేంద్రరావు, ప్రముఖ నిర్మాతలు బండ్ల గణేష్, కెవి రావులు స్వామివారి అభిషేక సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల రాఘవేంద్రరావు మీడియాతో మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా స్వామివారి అభిషేక సేవలో పాల్గొనడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని అన్నారు. స్వామివారి సేవకెల్లవేళలా ఉంటానని అన్నారు.
వెంకటరెడ్డి గారు మళ్ళీ మీ 100వ బర్త్డే కూడా బర్త్డే కూడా ఉన్నానండి.
చాలా అదృష్టమైన స్వామివారి అభిషేకం చూశాను. పుట్టినరోజు సందర్భంగా స్వామిని దర్శించుకోవటం, అభిషేకం చూడటం నా జన్మదినమైంది. స్వామి సేవకు ఎప్పుడూ నేను రెడీగా ఉంటాను. గోవింద గోవింద.